మీరు ఈ నెల కరెంటు బిల్లు కట్టలేదా? కరెంటు బిల్లు కట్టలేదని రిపీటెడ్గా కాల్స్ లేదా మెసేజెస్ కానీ వస్తున్నాయా? మేము పంపిన లింక్పై క్లిక్ చేసి కరెంటు బిల్లు చెల్లించమని ఎవరైనా చెబుతున్నారా? అలా అయితే ఇది మీకోసమే. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. సైబర్ నేరగాళ్లు కొత్త రకం మోసాలకు కొత్త తెరలేపి విద్యుత్ వినియోగదారుల జేబులు గుల్ల చేస్తున్నారు. సైబర్ మోసగాళ్ల చేతుల్లో చిక్కి ఆన్లైన్ మోసాలకు గురైనట్లు ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఫిర్యాదులు నమోదవుతున్నాయి. అధికారులు ఎన్ని రకాలుగా సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగించినా ఎప్పటికప్పుడు కేటుగాళ్లు ఎత్తుకు పై ఎత్తు వేస్తూనే ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇటీవల పలువురు విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ అధికారులమంటూ ఫోన్లు వచ్చాయి. విద్యుత్ సబ్స్టేషన్లో ఫోన్లు చేస్తున్నామని, వినియోగదారులు ఇంకా విద్యుత్ బిల్లు చెల్లించకపోతే తాము పంపే లింక్ పై క్లిక్ చేసి వెంటనే విద్యుత్ ఛార్జీలు చెల్లించాలని, అలా చెల్లించకపోతే తమ విద్యుత్ కనెక్షన్లు నిలిపివేస్తామంటూ ఫోన్లు చేస్తున్నారు. దాంతో విద్యుత్ వినియోగదారులు బిల్లు చెల్లించకపోతే నిజంగా అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేస్తారని భయంతో వారు పంపిన మెసేజ్లపై క్లిక్ చేసి లింక్ ఓపెన్ చేసి వారు చెప్పినట్లుగా చేస్తున్నారు. దాంతో విద్యుత్ బకాయి చెల్లించేశామని ధీమాగా ఉన్న వినియోగదారుడికి తర్వాత నెలలో బిల్లు చెల్లించలేదని భారీగా ఫైన్ రూపంలో సంబంధిత అధికారులు విద్యుత్ బిల్లులు పంపుతున్నారు. అదేంటి, తాము ఎప్పుడో బకాయి బిల్లులు చెల్లించినా కూడా తర్వాత నెలలో బిల్లులు చెల్లించలేదని బిల్లు రావడంతో వినియోగదారులు కంగుతిన్నారు. అయితే వారు చెల్లించిన సొమ్ము విద్యుత్ అధికారులకు చేరడం లేదు. వారితో విద్యుత్ అధికారులమని చెప్పి విద్యుత్ బిల్లులు కట్టమని అడిగింది సైబర్ మోసగాళ్లు కాబట్టి. చివరకు మోసపోయినట్లు గ్రహించిన వినియోగదారులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. దాంతో అటు విద్యుత్ అధికారులు ఇటు పోలీసులు వినియోగదారులకు అవగాహన కలిగించే కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నారు. సైబర్ మోసగాళ్ల చేతిలో చిక్కి డబ్బులు పోగొట్టుకోవద్దని, ఒకవేళ ఎవరైనా అలా మోసానికి గురైతే తమకు ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.